హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇగోండి మా జామ చెట్టు ఇది. జామకాయలు కాసాయి, చాలా పెద్దవిగా వచ్చాయి. వాటికి కవర్ కట్టేస్తున్నాం. జామ చెట్టు ఇది, నిమ్మ చెట్టు అండి. ఈ నిమ్మకాయలు కోసి ఇప్పుడు పులిహోర చేస్తున్నాం. ఇంకా నిమ్మకాయలు ఇప్పుడే పచ్చగా వచ్చి వస్తూ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, పచ్చగానే పచ్చగానే. అవి కోసి ఇప్పుడు పులిహోర చేసుకుందాం, ఓకేనా? ఇది మా ఇల్లు అండి. ఇదండి కవర్ కట్టేశారు. అవి పండితే బాగా బాగా టేస్టీగా ఉంటాయి. చిన్న జామ చెట్టేను చూడండి, ఇదే కొమ్మ ఇదే కొమ్మ. జామకాయలు అవి రెండే కాసాయి. మేము తిని గింజలు వేసాము, ఆ గింజలతో వచ్చింది ఆ చెట్టు. ఇప్పుడు ఇది నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు కాయలు ఇవి. ఆ కాయలు కోసి ఇప్పుడు నాకు అందలేదు, కోసి మీకు పులిహోర చేసి పెడతాము. దొండ నిమ్మకాయలు కోసారు, బాగున్నాయా? వీటితో ఇప్పుడు పులిహోర చేసుకుందాం. కరివేపాకు చెట్లు చూడండి ఎలా ఉన్నాయా. మాకు అవసరమైనప్పుడు మేము కోసి కూరల్లో వేసుకుంటాం. పులిహోరకి ఇవి కూడా కొన్ని ఆకులు తీసుకుందాం, ఓకేనా? వెళ్దాం ఇంకా పులిహోర చేసుకుందాం ఇప్పుడు. నమస్తే. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. వేరుశెనగ పప్పు వేసుకుందాం. ఇవి బాగా దోరగా వేగించేసుకుందాం. నిమ్మకాయ ఇలా రసం తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోనే కొద్దిగా పసుపు, సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని తిరగమాత పెట్టుకుందాం. అంటే తిరగమాత అంటే పులుసు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పులుసు పోసేసుకుందాం. పులుసు బాగా ఇలా కొంచెం బుడగలు బుడగలుగా వచ్చిన తర్వాత తీసేసుకున్నాం. ఇందులో మినపప్పు ఒకటే ఎందుకు వేసానంటే ఆల్రెడీ నేను ముందు వేగించి పెట్టుకున్నాను కదా, దాంట్లో పచ్చిశనగపప్పు వేరుశనగపప్పు రెండు వేగించాను. ఇందులో అన్నం వేసుకొని కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోతుంది. నేను ముందుగా అన్నం ఉడికించి పెట్టుకున్నాను, అది ఇందులో వేస్తాను చూడండి. అన్నం వేసేసుకుందాం, ఓకేనా? కలిపేసుకున్నాం ఇప్పుడు. ఇందులో ఇప్పుడు వేగించుకున్న పల్లీలు అంటే వేరుశనగ పప్పులు, పచ్చిశనగపప్పులు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
అంతే అండి పులిహోర. మీకు నచ్చితే ఎలా ట్రై చేసుకుని చూడండి, ఓకేనా? పులిహోర తిన్నావా? తిన్నావా? మమ్మీ చేసింది ఎట్టుంటుంది చెప్పు చెప్పు. అమ్మ చేసింది ఎట్టుంటుంది? తినమా తిను, నువ్వు కూడా తిను. మా పాపకి జుట్టు లేదని చూడండి ఎలా వేసుకుంది జడ, బాగుందా? నేను ఇప్పుడు ట్రై చేస్తాను, తిని ఎలా ఉందో చెప్తాను చూడండి, ఓకేనా? చాలా సూపర్గా ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని చూడండి, ఓకేనా? బాయ్. అలానే ఫస్ట్ టైం నా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ పులిహోర ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. Okay, bye.